RR6 news కు స్వాగతం. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండల కేంద్రంలోని ఆర్టీసీ డిపోను ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి పరిశీలించారు. ఆర్టీసీ సముదాయంలోని మౌలిక వసతులను, మరుగుదొడ్లను, త్రాగునీటిని పరిశీలించి మెరుగైన వసతుల కోసం నివేదికను అందజేస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్న సందర్భంగా బస్సు ప్రయాణికుల సౌకర్యార్థం ఆర్టీసీలోని మౌలిక వసతుల కల్పనలో భాగంగా అన్ని ఏర్పాట్లకు సిద్ధం చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఆర్టీసీ పరిధిలోని ప్రయాణికులు నడిచే మార్గం ఆక్రమణకు గురైందని వారు గుర్తించారు. తక్షణమే ఆక్రమణకు గురైన రోడ్లను మెరుగుపరచాలని ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. RTC depot manager Shivakeshav Yadav, AE Shobhan, BJP నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు నా పేరు Shivakesh Yadav, incharge depot manager, Udayagiri. ఈరోజు ఆకస్మికంగా గౌరవనీయులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు, ఏపీఎస్ఆర్టీసీ జోనల్ చైర్పర్సన్ నెల్లూరు వారు, వారితో పాటు నేను, మాతో పాటు రిసీవింగ్ డిపార్ట్మెంట్ ఏఈ గారు సుభూషణ్ గారు ఆకస్మికంగా ఈ వింజమూరు బస్ స్టేషన్ ఇన్స్పెక్షన్ చేశారు సారు. సార్తో పాటు మేము కూడా వచ్చాము. ముఖ్యంగా సార్ రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఒక ఆర్టీసీ స్థలాలు, బస్ స్టేషన్ ఎలా ఉంది, వాటిని పబ్లిక్కి మరింత మెరుగ్గా ఎలా అందించగలము, ప్లస్ ఇక్కడ స్థలము ఆర్టీసీ ప్యాసింజర్ ఎంట్రీ అనేది ఒకటి ఉంది, అది కొద్దిగా అనాథరైజ్డ్ ఆక్యుపెన్సీ ఉంది, వాటిని ఎలా సరిదిద్దాలి, ప్లస్ ఇక్కడ ఈ ఉచిత పథకం త్వరలో రాబోతుంది కాబట్టి ప్రయాణికులు తాకిడి ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళ యొక్క సౌకర్యాల కోసం అంటే టాయిలెట్ బ్లాక్స్ అయితే ఏమి, ముఖ్యంగా పెయింటింగ్, ఈ ఫ్యాన్స్, వీటిని పరిశీలన కోసం సార్ వచ్చారు. సార్ కూడా ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ ఏందన్నది మేము మా ఏఈ గారు అందరూ కూడా దగ్గర నుండి చూపించాము. ప్లస్ మేము తీసుకున్న చర్యలన్నీ కూడా సార్కి ఎక్స్ప్లెయిన్ చేశాము. అదేవిధంగా ముఖ్యంగా మనకి ఇక్కడ టాయిలెట్ బ్లాక్స్, రన్నింగ్ వాటర్ లేదు ఫెసిలిటీ, వాటి కల్పించమని చెప్పేసి మేము ప్రపోజల్స్ జిల్లా కార్యాలయానికి పంపించాము. తద్వారా కలెక్టర్ ఫండ్స్ నుంచి, స్వచ్ఛాంధ్ర ఫండ్స్ నుంచి వచ్చిన వెంటనే అది టేకప్ చేసి ఇమ్మీడియట్గా టాయిలెట్ బ్లాక్స్ని ఏర్పాటు చేయించగలుగుతాం.
ప్రభుత్వం ముఖ్యంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆగస్టు 15 నుంచి మహిళలకి ఏదే ఉచిత బస్సు పథకాన్ని స్త్రీ శక్తి పేరుతో ప్రారంభించబోతోంది. ఆ పథకం ప్రారంభించేటువంటి ముందుగానే అన్ని బస్ స్టేషన్స్లో ఉన్నటువంటి ప్రయాణికులకు ఉన్న వసతులను పరిశీలించి అక్కడ కరెంటు కానివ్వండి, ఫ్యాన్లు కానీ, లేదా మంచినీటి వ్యవస్థ, లేదా టాయిలెట్స్, వీటన్నిటిని కూడా మెరుగుపరచమని వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగానే నేను ఇవాళ ఈ పొదలకూరు కానీ, కలిగిరి, మన సంగము, వింజమూరు ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నాం. అందులో భాగంగా వింజమూరుకు వచ్చినప్పుడు ఈ బస్ స్టేషన్ యొక్క పెయింటింగ్ వెంటనే వేయమని చెప్పాం. అదే రకంగా ఒక పాత్వే ఏదైతే ప్రయాణికులకు ఉందో దాన్ని ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించమని, అది ప్రయాణికులకి ఒక రోడ్డు సౌకర్యం కూడా కల్పించమని చెప్పడం జరిగింది. టాయిలెట్స్ వెంటనే ఏర్పాటు చేయడం, లైటింగ్ మెరుగుపరచడం, ఇవన్నీ కూడా వెంట వెంటనే చేస్తారు. ఇంజనీరింగ్ అధికారులు, మా డిఎం గారు అందరూ కూడా రావడం జరిగింది. ఇది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు అందుకు అనుగుణంగా జోనల్ ఇన్ఛార్జిగా నేను ఈ ప్రాంతానికి రావడం, ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఎంతో విలువైనటువంటి స్థలాన్ని ఒకప్పుడు ఎల్లాల బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఇది డొనేట్ చేసినటువంటి ఒక స్థలం ఇది. ఈ స్థలం ప్రజలకు ఉపయోగపడాలని వాళ్ళ ఉద్దేశం. అందుకు అనుగుణంగానే ఈ బస్ స్టేషన్ ఇంకా కూడా డెవలప్ చేయాలి. ఎందుకంటే ఈ బస్సులో ప్రయాణికులు చాలా విరివిగా ఈ ప్రాంతంలోకి వస్తుంటారు. వింజమూరు, కలిగిరి, జలదంకి, ఈ పామూరు రూటు, ఉదయగిరి ఇది ఏదైతే ఉందో ఈ బస్సు యొక్క ఆక్యుపెన్సీ రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్టీసీకి కూడా సరైనటువంటి ఇక్కడి నుంచి ప్రయాణికులు మద్దతు ఎక్కువ ఉంది. అందువల్ల ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాల్సినటువంటిది మా దృష్టికి కూడా వచ్చింది. కాబట్టి వింజమూరులో మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించడం కోసంగా మరొకసారి దాతలతో కూడా మాట్లాడి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ, మంచినీటి వసతిని కల్పించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అట్నే ఇక్కడ బల్లలు కానివ్వండి, కూర్చోవడానికి, వీటన్నిటి కోసంగా కూడా నేను ఈ పర్యటనలో వచ్చి వాళ్ళందరితో కూడా మాట్లాడి మరింత మెరుగైన సౌకర్యాలు తీసుకురావడానికి కోసం ప్రయత్నం చేస్తాను.